విద్యార్థుల విషయంలో విద్యార్థులతో సమావేశం సందర్భంగా పవన్ చెప్పినటువంటి కొన్ని అంశాలు కాస్త డౌట్ఫుల్ అనాలా, లేకపోతే దానికి క్లారిటీ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, ఇందులో కీలకమైనటువంటి 100 మందిని నియోజకవర్గానికి నాయకులుగా తయారు చేస్తాను, అది చెయ్యొచ్చు, చేయడానికి అవకాశం కూడా ఉంటుంది, అది లీడర్ని బేస్ చేసుకుని ఉంటుంది. కాకపోతే పుస్తకాలతో జ్ఞానం, ప్రస్తుతం పుస్తకాలతో జ్ఞానం కంటే కూడా లోక జ్ఞానం కావాలన్నట్టు ఇది అవసరం. ప్రస్తుతం ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కరికులం పూర్తిగా మార్చాల్సి ఉంటుంది. గతంలో చూసుకుంటే మా చిన్నప్పుడు మేము 10th క్లాస్లో చదివేటువంటి సమయంలో 6th నుంచి 10th వరకు కూడా క్రాఫ్ట్ ఉండేది. ఏది మంచాలు నవ్వారు నేయడం దగ్గర నుంచి, అట్లాగే బట్టలు అల్లడం దగ్గర నుంచి అట్లాంటి క్రాఫ్ట్ వర్క్స్ నేర్పేవాళ్ళు. స్పోర్ట్స్కి ఒక పీరియడ్ కంపల్సరీగా ఉండేది. ఎన్సీసీనో అప్పట్లో ఎన్సీసీ కానీ స్కౌట్స్ కానీ స్కూల్స్లో, తర్వాత కాలేజీల్లో ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ అట్లాంటిది ఒక పీరియడ్ కానీ దానికి కంపల్సరీగా అటెండ్ అవ్వాలన్నటువంటి ఇది. ఇంకొకటి, వారానికి వచ్చేటప్పటికి ఒక రోజు కంపల్సరీగా ఈ నైతిక కథలు, వివిధ రకాలైనటువంటి అంశాల గురించి చెప్పేటువంటి వాళ్ళు. ఇప్పుడు అసలు అది లేకపోవడం వల్ల ప్రపంచ జ్ఞానం లేకుండా పోయినటువంటి పరిస్థితి విద్యార్థుల్లో అయింది. బట్టి పట్టేటువంటి చదువులకే పరిమితం కావడం వల్లనే సమస్య వస్తుందన్నది పవన్ మరొకసారి గుర్తు చేశారు. మరి దానికి తగినటువంటి విధంగా కరికులమే మార్చాల్సి ఉంటుంది. ఇప్పుడేమో బట్టీల పట్టేటువంటి కల్చరు, నారాయణ చైతన్యాల లాంటి విధాన పద్ధతే అందరూ అమలు చేస్తూ అదే గొప్పని తల్లిదండ్రులు కూడా ఫీల్ అవుతున్నటువంటి నేపథ్యంలో క్రియేటివిటీ చచ్చిపోయి పెరుగుతున్నటువంటి పిల్లలు యువతరంగా మారితే ఆ యువతలో సృజనాత్మకత కంటే కూడా ఎక్కువగా అదే తరహా ఒక మూస ధోరణి వ్యవహార శైలికి అలవాటు పడడం వల్ల ఎదురవుతున్నటువంటి సవాళ్లతో సమాజంలో మానసిక సంఘర్షణలు చాలా పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. అట్లాంటి దానికి ఒక ముందస్తు మార్గం సూచించారు. బట్ అది కార్యాచరణ ఏ మేరకు సాధ్యమన్నటువంటిది అవసరమే. కులరహిత సంక్షేమ హాస్టళ్లు ఇది సాధ్యమా? కులరహితం ఆయన ఉద్దేశంలో అయితే కులం లేని సమాజం అని చెప్పడంలో తప్పేం లేదు. అది కోరుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. మనకి స్వరాజ్యం వచ్చినప్పటి నుంచి ఆ మాట అనుకుంటూనే ఉన్నాం. గతంతో పోల్చుకుంటే కుల వివక్ష 100కి 70% పరిష్కారం, ఇంకా 30% పల్లెల్లో ఉంది. అది ఒప్పుకు తీరాల్సినటువంటి సత్యం. అది కూడా ఒక వామపక్షవాదులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, పెద్ద ఎత్తున చేసినటువంటి ప్రయత్నాల ఫలితంగానే 70% ఎరాడికేట్ అయింది. ఈ విషయంలో మనం గతం నుండి కూడా ఈ కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళల్లో ఎక్కువగా కమ్యూనిస్టులు ఉంటారు. వాళ్ళని అభినందించి తీరాలి. వాళ్ళ పోరాటాల ఫలితమే చాలా వరకు మారిందనుకోవచ్చు. అది ఇప్పటికి కూడా కుల వివక్ష ఇంకా ఒక 30% సమాజంలో ఉంది. ఇక్కడ ఈ కుల వివక్ష కారణంగానే హాస్టళ్ళు వేటికి వేరే వేరే కులాలకు పెట్టారు. ఎందుకంటే కులరహితంగా అందరినీ ఒకే చోట పెట్టినప్పుడు ఇప్పటికి కూడా మనం వింటూ ఉంటాం, యూనివర్సిటీలలో కులరహితంగానే ఉంటాయి, కానీ లోపల కులాల కోసం కొట్టుకు చస్తుంటారు యూత్. ఈ కులపోడు ఇప్పటికి కూడా ఈ అగ్ర కులాలు ఒక పక్కన, దళిత కులాలు ఇంకొక పక్కన, హాస్టల్లో అటు కొంతమంది స్టూడెంట్స్, ఇటు కొంతమంది స్టూడెంట్స్, ఇటు వీళ్ళ మీద వాళ్ళు దాడి చేయడం, అలాంటి సందర్భంలో డబ్బున్నటువంటి ధనమదంతో ఉండేటువంటి వాళ్ళు దెబ్బకి వీళ్ళు అల్లాడిపోతూ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అదే సందర్భంలో వీళ్ళు రియాక్ట్ మళ్ళీ వేరే విధంగా ఉంటే కేసులు, వ్యవహారాలు ఇప్పటికీ యూనివర్సిటీల స్థాయిలోనే నడుస్తున్నాయి. వీటిని బాధపడలేక చదువులు మానుకుంటున్నటువంటి వెనుకబడిన తరగతులు, దళిత విద్యార్థుల కోసం ఇట్లాంటి హాస్టల్స్ని పెట్టారు. ఇప్పుడు ఆ హాస్టల్స్ని తీసేస్తే మళ్ళీ వీళ్ళతో తగవు పడలేనటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి కులరహిత సంక్షేమ హాస్టల్ అవసరమే కానీ ప్రస్తుతానికి దానికి తగినటువంటి ముందస్తు వాతావరణాన్ని క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇకపోతే కామన్ స్కూల్ విధానం, ఇది కామన్ స్కూల్ అందరికీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు మాకు వాటిట్లో వద్దనుకోవడమే. ప్రభుత్వ స్కూళ్ళు ఉచితంగా పాఠాలు చెప్పేటువంటి ఆ స్కూళ్ళల్లో చెప్పేటువంటి ప్రతి టీచరు, ఈవెన్ గవర్నమెంట్ కాలేజెస్లో కూడా ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ఎంతో 100 రకాల పరీక్షలు పాస్ అయితే గానీ అక్కడ దాకా వెళ్ళరు. అంత ఉత్తమ ప్రతిభ కనబలిసినటువంటి అధ్యాపకులు, ఉపాధ్యాయులు కొన్ని రోజులు కష్టపడాలనుకుంటారు, మంచి విద్యార్థులను తయారు చేయాలనుకుంటారు. కానీ ఓ పక్కన బాసిజాలు, ఇంకో పక్కన ఫాసిస్టు ధోరణులతో ఉండేటువంటి వ్యవహార శైలులు, వీటన్నిటి పర్యవసానంతో పాటుగా వాళ్ళకి పరంగా లైఫ్ స్టాండర్డ్ ఉంది, వాళ్ళకి నో ప్రాబ్లం. సెక్యూరిటీ వచ్చేటప్పటికి పాఠాలు తగ్గిపోయి రాజకీయాలలోకి వెళ్ళిపోయి యూనియన్ రాజకీయాల మత్తులో పడిపోయి పిల్లల్ని పక్కన పెట్టడమే ఇవాళ దౌర్భాగ్యం. ఇట్లాంటి వాటిని సంస్కరించడం అనేటువంటిది మాటలతో సాధ్యమయ్యేది కాదు, చేతలు ఎంతో అవసరం ఉంటుంది. ఇవన్నీ కావలసినయే. ఆయన చెప్తున్న దాంట్లో వాస్తవం ఉంది. కార్యాచరణకి సుదీర్ఘమైనటువంటి యుద్ధం ఉంది. విద్యార్థుల దగ్గర చెప్పినటువంటి కాన్సెప్ట్ బాగుంది, అది ఆచరణలోకి తేవడం అనేటువంటిది చాలా పెద్ద బ్రహ్మ విద్య. అది జరగాలని కోరుకుందాం. అదే సందర్భంలో అందరిలో కూడా ఆ మార్పు రావాల్సింది.